కార్తీక మాసంలోని ఇరవై ఒకటవ అధ్యాయం. పురంజయుడు కార్తీక ప్రభావము తెలుసుకొనుట. ఈ విధముగా యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజయునకు కంబోజాది భూపాలకునకు భయంకర యుద్ధము జరిగినది. ఆ యుద్ధములో రథికుని రథికునితోనూ, అశ్వసైనికుడు అశ్వసైనికుతో అశ్వసైనికునితోనూ, గజ సైనికుడు గజ సైనికుతోనూ, పదాతులు పదాతి సైనికులతోనూ, మల్లాలు మల్ల యుద్ధ నిపుణులతో ఖడ్గ గద బాణ పరశుపు మొదలగు ఆయుధాలు ధరించి బండోరులు ఢీకొనుచు హూంకరించుచు సింహనాదములు చేసుకొనుచు శూరత్వ వీరత్వములు చూపుకొనుచు భేరిదుందుభులు వాయించుచు వాయించుకొనుచు శంఖములు పూరించుకొనుచు ఉభయ సైన్యములు విజయకాంక్షులై పోరాడిరి. ఈ రణభూమి నుండి ఎటు చూసినా విరిగిన రథపు గుట్టలు, తెగిన మొండెములు, తొడలు, తలలు, చేతులు, హాహాకారముతో దీనావస్థలో వినిపిస్తున్న ఆక్రందనలు, పర్వతాలే పడియున్న ఏనుగులు, గుర్రాలు, కళేబరాల దృశ్యములే. ఆ మహాయుద్ధమున వీరత్వము జూసి చచ్చిపోయిన ప్రాణులను తీసుకుని వెళ్ళడానికి దేవదూతలు పుష్పక విమానముపై వచ్చిరి. అటువంటి భయంకర యుద్ధము సూర్యాస్తమయం వరకు జరిగినది. కంబోజాతి భూపాలుడు సైన్యం చాలా నష్టపోయినను అయినను మూడు అక్షికములున్న పురంజయుని సైన్యమునెల్లా అతి సాహసముతో పట్టుదలతో ఓడించినది. పెద్ద సైన్యము ఉన్న పురంజయుని అపజయమే కలుగును. దానితో పురంజయుడు రహస్య మార్గమున శత్రువుల కంటపడకుండా తన గృహానికి పారిపోయెను. బలోపేతులైన శత్రురాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారముతో సిగ్గుతో దుఃఖించుచుండెను. ఆ సమయములో వశిష్ఠులు వచ్చి పురంజయుని ఊరడించి, రాజా, మున్నొకసారి నీ వద్దకు వచ్చి తిని నీవు ధర్మాన్ని తప్పినావు. నీవు చేస్తున్న దురాచారాలకు అంతులేదు. ఇకనైనను సద్మార్గుడివై ఉండుమని హెచ్చరించి తిని. అప్పుడు నా మాట ఆనలేదు. నీవు భగవంతుని సేవింపక అధర్మ ప్రవర్తుడవై ఉన్నందునే నీకు యుద్ధములో ఓడి రాజ్యము శత్రువులకు అప్పగించితివి. ఇప్పటికైనా నా మాట ఆలకింపుము. జయాపజయాలు దైవాధీమును దైవాధీనములని ఎరుంగుము. నీవు చింతలో కృంగిపోవుట ఎలా? శత్రురాజును యుద్ధములో జయించి నీ రాజ్యము నీవు తరింపుకొందవలనన్న తలంపు కలదేని? నా హితోపదేశము ఆలకింపుము. ఇది కార్తీక మాసము. రేపు కృత్తికా నక్షత్రముతో కూడిన పౌర్ణమిగాన స్నాన జపాది నిత్య కర్మలు ఆచరించి దేవాలయముకు వెళ్ళి దేవుని సన్నిధిన దీపదానం చేసి భగవన్నామస్మరణ చేయుచు నాట్యం చేయుము. ఇట్లోనర్చినచో నీవు పుత్ర సంతతి కలుగుతుంది. అంతియేకాదు, శ్రీమన్నారాయణ సేవించుట వలన శ్రీహరి మిక్కిలి సంతోషముంది నీ శత్రువులను దునుమాడుటకు నీకు చక్రాయుధములను కూడా ప్రసాదించును. కనుక రేపు అట్లు చేసిన ఎడల పోగొట్టుకున్న రాజ్యం తిరిగి పొందగలవు. నీవు అధర్మ ప్రవర్తుడివై దుష్ట సావాసములు చేయుట చేతగాదా నీకు ఈ అపజయం కలిగినది. కాన లెమ్ము, శ్రీహరిని మదిలో తలిచి నేను తెలియజేసినట్లు చేయమని హితోపదేశం చేసెను. శ్లోకం. అపవిత్రః పవిత్రో వా నానా వ్యవస్థ గతో హి వా యః స్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాభ్యంతరశుచి. ఏకవింశాధ్యాయం ఇరవై ఒకటవ రోజు పారాయణం సమాప్తం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం.